Hello guys, welcome back to the new video. Yashwanth Rajak 26. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా చెల్లెని దొలకరానికి వెళ్తున్నాను అనమాట. ఇక చెల్లె అత్తగారి ఇంటికాడ ఉన్నది కదా, మా చెల్లెని దొలుకొని వస్తాం అనేసి. ఎందుకంటే దసరా కదా, Dasara ke ఈడనే ఉంటుంది. ఇక చెల్లెని తీసుకుని అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మనం షామీర్పేట కాడ ఉన్నాం. షామీర్పేట కట్టమైసమ్మ తల్లి లేక్ కాడ ఉన్నాం. మనమైతే దర్శనం చేసుకొని వెళ్దాం. ఇక కట్టమైసమ్మ తల్లి దర్శనం చేసుకొని మనమైతే చెల్లెని దొలకరానికి అయితే వెళ్దాం, ఓకేనా? ఆల్రెడీ వెళ్ళిపోయినాం. ఇక చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మధ్యలో కట్టమైసమ్మ తల్లి ఉంటుంది, షామీర్పేట కట్టమైసమ్మ తల్లి. ఆ తల్లి దగ్గర దర్శనం చేసుకొని వెళ్ళిపోం. మైసమ్మ తల్లి టెంపుల్. ఇక ఫస్ట్ అయితే మనం ఇక్కడ శుభ్రంగా కాలు కడుక్కోవాలి. కట్టమైసమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ మంచిగా నీట్గా కాలు కూడా కడుక్కొని దేవుని దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక ఇక్కడ కనిపిస్తుంది చూడు చింటూ బ్రో, నడుగా లోపలికి వెళ్ళిపోదాం. కట్టమైసమ్మ తల్లి ఎంత మంచిగా ఉన్నారు కదా. ఇక్కడికి రండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సండే పూట రండి ప్రతి ఒక్కరు, మంచి పీస్ఫుల్ ఉంటుంది ప్లేస్ అయితే. కట్టమైసమ్మ తల్లి ఈ దర్శనం అయితే చేసేసుకున్నాం. లోపల మంచిగా ఉంటుంది. ఇట్లా రండి అందరు సండే పూటనైతే. ఇక మనం కట్టమైసమ్మ తల్లి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత అమ్మ జర చాయ్ తాగుపి అని చెప్పింది. నడువమ్మ తాగుపిస్తా అని చెప్పి అమ్మకైతే చెప్పేసిన. నడువు మనం చాయ్ షాప్కి అయితే వెళ్ళిపోదాం అక్కడ లాస్ట్కి అయితే. ఇక అమ్మ
చాలే కొడక సతారు ఇంకా చాలు సరే.
చాయ్ తాగుతామా ఇంకా? ఆ?
చాలు.
పోతున్నా అమ్మ.
పోతాను.
తింటా ఏమన్నా?
ఇంకేముండదు పెట్ట.
సరే నేను వస్తాను మళ్ళీ కొద్దిసేపు నాకు. సరే అమ్మ, బాయ్. మనమైతే ఒక అమ్మకి చాయ్ తాగిపించినాం, బిస్కెట్ తినిపించినాం. అక్కడ తినడానికి ఏం లేవు, ఇక బిస్కెట్ చాయ్ తాగిపించినాం. అమ్మ చాలా సంతోషంగా ఉందన్నమాట. పొద్దు నుంచి ఏం తాగలేదంట అమ్మ. అట్లా అని చెప్పి ఇప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కట్టమైసమ్మ తల్లి దగ్గరికి వచ్చినప్పుడు. ఇక టెంపుల్ మొక్కండి అందరూ కోరుకోండి. పక్కా మీరు షామీర్పేట కట్టమైసమ్మ తల్లి టెంపుల్కి రండి అందరూ, చాలా మంచిగా అవుతారు. ఒక్కసారి మొక్కు మొక్కండి, మీరు మొక్కు ఎట్లా అంటే చాలా మంచిగా అవుతుంది మీకే. నేను చెప్తున్నా కదా, రండి ప్రతి ఒక్కరు, ఓకేనా? నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది అమ్మకి చాయ్ తాగిపోయంగానే. రండి మీరు కూడా రండి, ఓకేనా? బాయ్. కాలిపోయి వ్లాగ్ తీసుకుంటూ వస్తుంది తెలుసా నేను. కట్టమైసమ్మ కాడ మొత్తం. అయ్యా కరెంట్ లేదా?
అవును కరెంట్ లేదు. ఎంత డెకరేషన్ చేసిన మంచిగా ఉంది కృషి. బాగుందా?
కరెంట్ ఉంటే అయిపోతుండే మంచిగా.
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఎట్లుందో.
ఇక మొన్న కొత్తగా తెచ్చుకున్నా అంటే ఈమె. మంచిగా కరెంట్ ఉంటే అయిపోతుండే, మంచిగా కనిపిస్తుండే.
డెకరేషన్ నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి.
హోమ్ వ్లాగ్ అయిపోతుంది, హోమ్ వ్లాగ్. ఇక నలుగురు ఇక తీసుకొని వెళ్ళిపోయాం Dasara ke తీసుకొని వచ్చేసినాం. యా ఇంటికి పోయినాక వీడియోలు స్టార్ట్ చేద్దాం. యా చలో.
ఫెవిక్విక్ ఒకటి పెట్టాలి స్టోన్. అది పెళ్ళిళ్ళకి వేసుకుంటుంది, ఇజ్జత్ పోతుంది. ఏయ్, ఒక వీడియో వస్తుంది ఇప్పుడు ఆయనకి.
అయ్యో శృతిని తొలుకోనికి అయితే వచ్చేసిన, ఎందుకంటే దసరా వచ్చింది కాబట్టి తీసుకొని పోతున్నా పండుగకి. ఇగో చూడు వెంకల కూస్తుంది చూడు, అందరు అడుగుతారు కదా వీడియోలు తీరు వీడియోలు తీరు అని చెప్పి.
ఎండ పడుతుంది గాయ్స్ మొత్తం.
ఇక అందుకోసం అది వెంకల టోపీ వేసుకుంది అనమాట.
టోపీ కాదు
ఇక మంచి మంచి వీడియోలు వస్తాయి, సబ్స్క్రైబ్ చేయరు YouTube channel Yashwanth Rajak 26. ఈ రోజు నుంచి అందరు అడుగుతారు కదా మీ చెల్లెతో వీడియోలు తీయండి తీయండి అని చెప్పి, ఇగో మీకోసం ఈ వీడియోలు స్టార్ట్ చేయ ఈ రోజు నుంచి.
స్టార్ట్ పెడతాం ఇక వీడియోస్ ఇద్దరం కలిసి.
చూడు.
చూపి వాళ్ళకి.